హైదరాబాద్లోని ముషీరాబాద్ వివేకానంద నగర్లో ఉద్రిక్తత నెలకొంది. వివేకానంద నగర్లో అక్రమ నిర్మాణాలతో పాటు ఇళ్లను కూల్చేయడంతో స్థానికులు అభ్యంతరం తెలిపారు. గత డెబ్బై ఏళ్లుగా ఇక్కడే ఉంటున్నామని, కోర్టులో కేసు పెండింగ్లో ఉండగా ఎలా కూల్చేస్తారని అధికారులను నిలదీశారు. మొత్తం ఇరవై మూడు దళిత కుటుంబాలు డెబ్బై ఏళ్లుగా ఇళ్లు నిర్మించుకొని వివేకానంద నగర్లో ఉంటున్నాయి. అయితే రెవెన్యూ అధికారులు భారీ పోలీసు బందోబస్తు మధ్య ఇళ్లను కూల్చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అధికారులు మాత్రం కోర్టు ఆదేశాల ప్రకారమే చర్యలు తీసుకుంటున్నామంటున్నారు. రెండు వేల ఐదు నుంచే కోర్టులో కేసు నడుస్తోందన్నారు ఎంఆర్ఓ వెంకటలక్ష్మి. నాలుగు నెలల నుంచే ఖాళీ చేయాలని జీహెచ్ఎంసీ అధికారులు చెప్పారని, నోటీసులు కూడా ఇచ్చామని అన్నారు.
కోర్ట్ ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి మేము కంపల్సరీ చేయాల్సి వచ్చింది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Court ఆర్డర్స్ని మేము ఒబే చేసాం. మేము టూ థౌజండ్ సిక్స్ ఫైవ్లో కోర్టులో కే కేసు పడింది. దాని తర్వాత ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ నుండి కూడా వాళ్ళకి చెప్తూ వస్తున్నాం. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా ఆర్డర్స్ ఇచ్చారు వాళ్ళకి ఖాళీ చేయమని చెప్పేసి. వాళ్ళంతా కొంతమంది చాలామంది కొంతమంది అందులో రెంట్కున్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు ఆల్రెడీ చెప్పారు. మేము కూడా నోటీస్ ఇచ్చాము. తర్వాత ఫైనల్ హియరింగ్ పెట్టేసి హియరింగ్ రోజు కూడా చెప్పాము వాళ్ళకి. హియరింగ్ తర్వాత.
ఇరవై మూడు ఇళ్లను అధికారులు కూల్చేయడంపై స్పందించారు Musheerabad M L A Mutha Gopal. Double bedroom ఇళ్లు ఇవ్వాలని సూచించారు ఎమ్మెల్యే.
రిహాబిలిటేషన్ గురించి కాకుండా వాళ్ళకు ఎక్కడైనా వాళ్ళకు ఇల్లు శాంక్షన్ చేసి ఏర్పాటు చేయాలి. దగ్గరలో ఇక్కడ ఇల్లు ఇప్పించి ఏర్పాటు చేయండి అంటే చూద్దాం, చెప్పించి ఏర్పాటు చేద్దాం. డబుల్ బెడ్రూమ్ కంపల్సరీ కావాలని చెప్పడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ కూడా చేసే ప్లాన్ చేస్తామని చెప్పిండు. సో వాళ్ళకు మరి కూలగొట్టిన తర్వాత డబుల్ బెడ్రూమ్ ఇచ్చేస్తే వాళ్ళు కూడా బాగుంటారని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. కానీ ఎవరో మొన్న మొన్న వచ్చి వాళ్ళు కోర్టులో కేసేసి వీళ్ళని ఇబ్బంది పాలు చేశారు గరీబులను. సో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్స్ ఇస్తే వాళ్ళు వెళ్ళిపోవడానికి.